చిన్నదైనా పెద్దదైనా ఏ కార్యం చేసినా నా ప్రభు చేశాడండి, నా ప్రభు చేశాడండి, నా దేవుడు చేశాడండి. కూర్చున్నప్పుడు కానీ, అంటే నిల్చున్నప్పుడు కానీ, పండుకున్నప్పుడు కానీ, ఎప్పుడు లేచినప్పుడు కానీ దీన్ని మనం తలపోసుకుంటూ భద్రంగా హృదయంలో దాచిపెట్టుకోవాలి. తలపోసుకోవాలి ఎప్పటికప్పుడే, తలంచుకోవాలి ఎప్పటికప్పుడే, ఎప్పటికప్పుడే. కొంతమంది ఏం చేస్తారంటే, అయ్యి నాకు దేవుడి కార్యం చేస్తే సంఘంలోకి వచ్చి సాక్షి చెప్తారంటారు. సంఘంలోకి వచ్చి, అయ్యగారు నాకు దేవుడు ప్రార్థన చేయండి నా కొరకు, నేను వచ్చి సాక్షి చెప్తానంటారు. అదిగా చేయవలసింది, అదిగా చేయవలసింది. నీ హృదయంలో ఆ కార్యాన్ని నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి, తలపోసుకోవాలి. తలపోసుకోవటం అంటే ఎప్పటికప్పుడే ఆ మాటలు, ఆ కార్యాలు, యేసయ్యా నువ్వు నాకు ఇంత అద్భుతం చేసావు, ఇన్ని కార్యాలు చేసావు ప్రభువా, నీకేమి ఇచ్చేటప్పుడు తెచ్చుకోలేమయ్యా. నిజంగా ఈ పేదవాడి పట్ల, ఈ దీనురాలి పట్ల, ఈ దీనుడి పట్ల ఇంతమైన అద్భుతం చేశావు ప్రభువా, నీకు ఏమి చెల్లించుకోను ప్రభువా, నిజంగా నేను ధన్యురాలు కావద్దు అవును ప్రభువా అని ఎప్పటికప్పుడే మళ్ళీ గుర్తు చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ ఆ మాటలన్నీ కూడా, ఆ కార్యాలన్నీ కూడా నీ హృదయంలో నింపుకుంటూ ఉండాలి. ఏం చేయాలి చెప్పండి? నింపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నీ హృదయంలో దేవుడి కార్యం ఒక్కటైనా ఉన్నాయా అంటే ఒక్కటి కూడా లేవు. ఎయ్యున్నాయి నీ హృదయంలో అంతా?